హలో ఫ్రెండ్స్, స్టార్ మాలో అయితే Kirrak boys khiladi girls అయితే షో అయితే మళ్ళీ మన ముందుకైతే వచ్చేబోతుంది త్వరలో. సీజన్ వన్ ఎంత హిట్ అయిందో మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు సీజన్ టూ మీద అయితే చాలా అంచనాలే ఉన్నాయి. కానీ ఆ పాత మొహాలే అని చెప్పవచ్చు. అంటే మళ్ళీ మన shekhar master ఇంకా anasuya జడ్జెస్గా ఉన్నారు. స్టార్ మాలో అయితే షో మారుతుంది తప్ప యాంకర్ మాత్రం ఒకలే ఉంటారు. అది ఎవరో కాదు, మన sreemukhi అక్క. ఈ sreemukhi అక్క అయితే స్టార్ మాకైతే పరిమితం అయిపోయిందనే చెప్పవచ్చు. కొందరు మా sreemukhi అక్క అని హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకొందరు అయితే అబ్బా ఎప్పుడు ఈ sreemukhi అని బోరింగ్గా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక కొంచెం మార్చండి అయ్యా యాంకర్ని అని నెటిజన్లు అయితే మండిపడుతున్నారనే చెప్పవచ్చు. అయితే ఈ షోలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్, అలాగే టీవీ యాంకర్స్, ఇంకా టీవీ సెలబ్రిటీలు వీళ్ళైతే ఇందులో అయితే పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. చాలా మంది అయితే nikhil kavya కూడా వచ్చారా, అలాగే యష్మి కూడా వచ్చిందా అంటూ ఇంకా పుకార్లు అయితే పెట్టేస్తున్నారు. అసలు nikhil kavya యష్మి వీళ్ళెవ్వరూ రాలేదు. నిఖిల్ అయితే ఆల్రెడీ లాస్ట్ సీజన్లో వచ్చాడు కనుక రాలేదు. ఇంకా కావ్య అయితే షోస్తో అలాగే సీరియల్తో బిజీగా ఉంది కనుక తను కూడా రాలేకపోయింది. ఇంకా యష్మి గురించి అంటారా, యష్మికి ఏమో ఎవరికి తెలుసు, తనకి మూవీస్లో ఆఫర్ వచ్చిందేమో, అందుకే దీనికైతే రాలేదు. చాలామంది అయితే nikhil kavya వైల్డ్ కార్డ్గా వస్తారు, అలాగే యష్మి కూడా వైల్డ్ కార్డ్గా వస్తుంది అనేసి ఆల్రెడీ పుకార్లు అయితే పెట్టేస్తున్నారు. అసలు ఇంకా షోయే స్టార్ట్ కాలేదు, షోయే రాలేదు, అప్పుడే ఇంకా వైల్డ్ కార్డ్ గురించి కూడా మాట్లాడేస్తున్నారు అనమాట. ఇంకా ఏం చేస్తాం, ఏ షో అయినా నిఖిల్ యష్మి కావ్య ఉండాల్సిందే అన్నట్టు చేసేస్తున్నారు. వాళ్ళైతే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు. కానీ ఈ ఫ్యాన్స్ ఉన్నారే, వీళ్ళైతే మాత్రం తెగ కొట్టుకుంటున్నారు అనమాట వాళ్ళ గురించి. ఈ షో ప్రోమో అయితే ఓ రేంజ్లో ఉందనే చెప్పవచ్చు. ఇంకా షో ఎలా ఉండబోతుంది అనేది ముందు ముందు అయితే మనకు తెలిసిపోతుంది. ఇంకా anasuya shekhar master చేసిన రచ్చ అయితే మామూలుగా ఉండదని మన అందరికీ తెలిసిందే. anasuya అయితే ఇంకా ఓవరే చేస్తుందని చెప్పవచ్చు. మీ అభిప్రాయం ఏంటో కమెంట్.